ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. పర్వతగిరి మండలం వడ్లకొండ చెరువుకు ప్రమాదం పొంచుంది. భారీ వర్షాలతో చెరువు నిండుకుండను తలపిస్తోంది. సామర్థ్యానికి మించి వరద నీరు రావడంతో చెరువుకు గండిపడే ప్రమాదం ఉందని జిల్లా collector Satyasarada, Wardhannapet Congress MLA KR Nagaraju అప్రమత్తమయ్యారు. చెరువు వద్దకు చేరుకొని ఇరిగేషన్తో పాటు ఇతర శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రమాదం పొంచి ఉండడంతో గండికి మరమ్మతు పనులు చేపట్టారు. ఒకవేళ చెరువుకు గండి పడితే దిగువన ఉన్న గ్రామాలకు ప్రమాదం పొంచుంది. డీటెయిల్స్ తెలుసుకుందాం. కృష్ణమోహన్ లైవ్ లో ఉన్నారు. కృష్ణమోహన్, ఏంటి వడ్లకొండ చెరువు దగ్గర ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
యా చంద్రిక, ప్రస్తుతం అయితే భారీ వర్షాలతోటి చెరువులన్నీ జలకలతోటి ఉన్నాయి. సేమ్ టైంలో కొన్ని చెరువుల దగ్గర ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అలాంటి చెరువులను గుర్తించి అధికారులంతా కూడా అప్రమత్తం కావాలి, కావాల్సినటువంటి సహాయ చర్యలు చేపట్టాలని చెప్పారు. ప్రస్తుతం మనం పర్వతగిరి మండలం వడ్లకొండకు సంబంధించినటువంటి ఊర చెరువు దగ్గర ఉన్నాం. ఈ చెరువుకు సంబంధించి పూర్తి సామర్థ్యంతో నీటి మట్టం చేరుకుంది. దీంతో కొంత ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సత్యశారద, తర్వాత ఇరిగేషన్ ఎస్సీ, ఇతర అధికారులు, తర్వాత వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు, ఇతర అధికారులంతా కూడా ఇక్కడికి వచ్చారు. పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం ఎక్కడైతే వాటర్ ఫ్లో పోయే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారో అక్కడ సిమెంట్ బ్రిక్స్ సంబంధించినటువంటి బస్తాలు కానీ అవన్నీ కూడా తీసుకొస్తున్నారు. సహాయ చర్యలన్నీ కూడా చెప్పారు. ప్రస్తుతం అయితే మనతోటి జిల్లా కలెక్టర్ ఉన్నారు. జిల్లా కలెక్టర్ తోటి కూడా మాట్లాడదాం. మేడం, ప్రస్తుతం వరంగల్ జిల్లాకు సంబంధించి రెడ్ అలర్ట్లో ఉంది. ఇప్పుడేమో ఈ చెరువు దగ్గరకు వచ్చారు. ఈ చెరువు ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది? ఇక్కడ ఎలాంటి సహాయ చర్యలు చేపట్టారు?
ఈ ఊర చెరువు ఏదైతే ఉందో ఆల్మోస్ట్ 400 ఎకర్స్ ఆయకట్కి సఫైస్ చేస్తుంది. ఈ చెరువు ఒకే ఒక రోజు వర్షానికి ఇంత నిండి సర్ప్లస్ ఉంది. ఒరిజినల్గా మనం నిల్చున్న ప్లేస్ నుంచి ఒక వాక్వే ఉంది. అక్కడ అటువైపుకి 150 మంది ఫార్మర్స్ ల్యాండ్స్ ఉన్నాయి. బట్ అది అన్నీ కూడా పోయి ఇది నిండిపోయి ఉంది. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అవుతే ఇటువైపు 3 విలేజెస్ని ఇనండేట్ చేస్తుంది అనేది ఒక పాయింట్. దాని కొరకు మనం ఇప్పుడు ఇక్కడ ఏదైతే లో లయింగ్ ఏరియా ఆఫ్ the entire ఈ బండ్ ఉందో ఆ బండ్ మీద మనము మొత్తము ఒక రీటైనింగ్ వాల్ లాగా మనం ఇమీడియట్ మెజర్స్ బ్యాగ్స్ వేసేసి మనం చేస్తున్నాం. By end of the day ఇది కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ ఈ వర్క్ కనుక మనం కంప్లీట్ చేస్తే ఈ బ్రీచ్ అనేది జరగదు ఇంకా ఫర్దర్గా.
ప్రస్తుతం అటువైపు ఉన్నటువంటి 150 ఎకరాల పొలం అవన్నీ కూడా మునిగిపోయినట్టేనా?
పొలం మునగలేదు. మనకి ఏదైతే దారి టువర్డ్స్ that పొలం ఏదైతే ఉందో అది మునిగిపోయింది. సో ఫార్మర్స్ అటు వెళ్ళలేకపోతున్నారు. చుట్టూ తిరిగి వెళ్ళాలని అంటే 15 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళకి. సో ఇది షార్ట్ కట్ మార్గంలో వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు ఇక్కడ ఈ చెరువు నుంచి. ఇప్పుడు నిండిపోయింది కాబట్టి ఇది వాళ్ళు వాడలేరు.
సో మనకి ఇంకా 72 అవర్స్ హై అలర్టే ఉంది.
రెడ్ అలర్ట్లోనే మనకి ఇంకా ఉన్నాం. ఇంకా చెరువులో మొన్న పడినటువంటి వర్షం కావచ్చు, నిన్న పడినటువంటి వర్షాలతోటి ప్రస్తుతం మన జిల్లాలో ట్యాంక్స్ ఎట్లా ఉన్నాయి?
అంటే మనకి మొత్తం టోటల్గా 816 ట్యాంక్స్ ఉన్నాయండి. దాంట్లో మనకి 0 to 25 0, మనకి ఏ ట్యాంక్స్ 0 to 25లో లేవు. సర్ప్లస్ ట్యాంక్స్ అంటే మోర్ దెన్ 100% ఉన్న ట్యాంక్స్ 262 ట్యాంక్స్ ఉన్నాయి. రిమైనింగ్ ట్యాంక్స్ అన్నీ కూడా 75% అబవ్ ఉంది. సో ఇప్పుడు 262 ట్యాంక్స్ దగ్గర మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు లష్కర్స్ని డిప్లాయ్ చేసి వాటిని మానిటర్ చేస్తున్నాము. At the same time revenue, police and మన rural development, Panchayati Raj department and మనకి మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే మున్సిపల్ కమిషనర్ గారు వీటిని మానిటర్ చేస్తున్నాము. ఎక్కడ ఎలాంటి బ్రీచ్ లేదు. ఇక్కడ ఈ చెరువుకి మాత్రమే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మేము వచ్చాము చూడడానికి.
అంటే ఈ ఒక ఊర చెరువు తప్ప మిగతా చెరువులది ఎట్లా ఉంది? అక్కడ కూడా ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, ఎలాంటి అలర్ట్స్ ఇచ్చారు?
అంటే ఇప్పుడు అక్కడ మిగతా చెరువులన్నింటిలో మత్తడి వచ్చి వెళ్ళిపోతుంది. మనకి పాకాల్ లేక్ ఒకటి ఇంకొక మేజర్ థ్రెట్ ఏరియా ఉంది. అక్కడ ఇంకొక 1 ఫీట్ వాటర్ వస్తే అది ఫుల్ ట్యాంక్ లెవెల్కి రీచ్ అవుతుంది. సో అక్కడ ఇప్పుడు రైట్ now threat లేదు. సో మిగతా చెరువులు ఏవైతే ఉన్నాయో మత్తడి పోసి అవి వెళ్ళిపోతున్నాయి, ఎక్కడ ఆగట్లేదు కాబట్టి అక్కడ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ చెరువులో మనం మేజర్లీ ఈ 3 ఊర్లకి ఇప్పుడు ప్రాబ్లం రాబోతుంది అన్న ఉద్దేశంతో హెవీ రెయిన్ ఫోర్కాస్ట్ దృష్ట్యా ఇక్కడ ఈ బండ్ నిర్మిస్తే ఎలాంటి ఇష్యూస్ ఉండవన్న నేపథ్యంలో మనం ఇది వచ్చి దీన్ని చెక్ చేసి దీని మీద ఈ వర్క్ చేయించడం జరుగుతుంది.
సో అంటే ఇంకా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందనేది చెప్తున్నారు. ఇంకా వచ్చే 3 రోజులు 4 రోజులు కూడా అత్యంత భారీ వర్షాలు పడతాయి అంటున్నారు. ఆ భారీ వర్షాలు పడితే ఇలాంటి ట్యాంక్స్ ఇప్పటికే ఫుల్ అయ్యి ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ ఎలాంటి అలర్ట్స్ ఉంటాయి? ఏ విధమైనటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు? మీ వైపు నుంచి వాళ్ళకి ఎట్లాంటి సూచనలు చేస్తారు?
అంటే స్కూల్ చిల్డ్రన్కి అయితే మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి వీసీ తర్వాత హాలిడే అనేది ఇచ్చాము. సో చిల్డ్రన్ బయటికి రాకూడదు అనేది ఒకటి చెప్పాము. రెండు, మనకి అవసరం ఉంటేనే బయటికి రమ్మని జనరల్ అలర్ట్ అందరికీ చెప్పాము. ఎలాగూ ఇవాళ మినహాయించి రేపటి నుంచి 3 రోజులు సెలవు దినాలే ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం పీపుల్ ఇంటి పట్న ఉండేదానికి వాళ్ళకు కూడా ఏమంత ఇష్యూస్ ఉండవు. ప్లస్ ఇష్యూ మేజర్ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇంటి దగ్గర ఉన్నాం కదా అని చెరువులు ఎక్కడ నిండుతున్నాయో అక్కడ ఫిషింగ్కి వెళ్తున్నారు. అది ఆహ్లాదకరంగా వాళ్ళు ఫీల్ అయి వెళ్తున్నారు, కానీ అది ప్రాణహాని కలిగిస్తుంది కాబట్టి అది అలా వెళ్ళొద్దని చెప్తున్నాము. ఎక్కడెక్కడ వాటర్ ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, మనకి షాక్స్ తగిలే అవకాశం ఉంది కాబట్టి అది NPDCL team time to time attend చేస్తూ ఎలక్ట్రిసిటీ సప్లై ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండానే ఇలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా చూసేదానికి కూడా మనం ఫర్దర్ యాక్షన్ తీసుకుంటున్నాం. ఏవైతే రోడ్ వేస్లో మనకి ఓవర్ఫ్లో అవుతోంది ప్లేస్ దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్స్ కొన్ని నాకా పాయింట్స్ లాంటివి పెట్టి పీపుల్ని అలర్ట్ చేస్తూ అటువైపు వెళ్లకుండా చూసేదానికి కూడా మనం ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళ రోల్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా మనం ఇప్పుడు ప్లేస్ అయి ఉన్నాము, అలర్ట్ అయి ఉన్నాము. నిన్న ఈవినింగ్ నుంచి మనం హై అలర్ట్లోనే ఉన్నాము. So we are ready to ఎనీ ఈవెన్చువాలిటీని కూడా మనం ఫేస్ చేసేదానికి ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నాము. అండ్ మోర్ సో మనము ఎలాంటివి రాకుండానే అహెడ్ ఆఫ్ టైమే వాటిని మనము కంట్రోల్ చేసేదానికే ట్రై చేస్తున్నాము. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాం, ఇది మనం ఇప్పుడు మూసేస్తే అసలు ఆ ప్రాబ్లమే రాదు. ప్రాబ్లం వచ్చాక దీనిని సెటరైట్ చేయడం కంటే ముందే మనం ఎఫెక్టివ్గా దానిని క్లోజ్ చేసేదానికి చూస్తున్నాం ప్రతి దగ్గర.
చాలా మంది మేడం అంటే రైతులు అంటే ఇట్లా వర్షం పడ్డప్పుడు పొలం పనులకు కూడా వెళ్తుంటారు. చాలా చోట్ల కూడా పిడుగులు అట్లాంటివి పడ్డప్పుడు ప్రాణ నష్టం జరుగుతుంటుంది, పశువులకు సంబంధించి కూడా నష్టం జరుగుతుంది. అలాంటి వాటికి సంబంధించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీ వైపు నుంచి రైతులకు ఎట్లా సూచన?
మనకి యాక్చువల్గా స్టేట్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని జీవోస్ ఉన్నాయండి, గైడ్ లైన్స్ ఉన్నాయి. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్లో యానిమల్ రిలేటెడ్గా మనకి ఇన్సూరెన్స్ ఒకటి ఉంది, అది మనం నమోదు చేయాలి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలనేది ఒకటి రీట్రేట్ చేశారు. సో ఒకవేళ యానిమల్ చనిపోయినా కూడా మనకి ఎఫ్ఐఆర్ మనం ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో అవి ఎగ్జామిన్ చేస్తూ ప్రాపర్గా వాటిని ఎన్యూమరేట్ చేస్తూ మనము రిలీఫ్ దిశగా మనం ప్లాన్ చేస్తున్నాం.
Thank you madam. ప్రస్తుతం అయితే లో లెవెల్గా ఉన్నటువంటి చెరువు దగ్గర ముంపుకు 3 గ్రామాలు ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో వీటన్నిటితోటి సిమెంట్ బస్తాలు అవన్నీ కూడా తీసుకొచ్చి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రమాదం జరగడానికంటే ముందు, ప్రమాదం జరగకుండానే ముందు ప్రికాషన్స్ తీసుకునే పనిలో జిల్లా యంత్రాంగం ఉంది. ప్రస్తుతం ఈ పనులను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే నాగరాజు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సార్, ప్రస్తుతం మీరు ఉదయం నుంచి కూడా చెరువులు అవన్నీ కూడా తిరుగుతున్నారు. ఇప్పటి వరకు ఎన్ని చెరువుల దగ్గరికి వెళ్ళారు? ఆ చెరువుల దగ్గర ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏముంది?
నమస్తే అండి. ఇప్పుడు మాకు ముఖ్యంగా ఇది చాలా పెద్ద ఆయకట్టు, సుమారుగా 300 నుండి 400 ఎకరాల ల్యాండ్కు ఇది సాగునీరు అందిస్తుంది. ఇది గతంలో కూడా 23లో కూడా బ్రీచ్ అయింది. Breach in the sense overflow అవుట్ల మళ్ళీ ప్రమాదం ముంచున్నది. మేము ఇప్పుడు వచ్చేసరికి వాటర్ లెవెల్ పెరిగిపోతుంది. సో ఒక్క రాత్రిలో ఓవర్ నైట్లో పడ్డ నైట్తో ఈ యొక్క పెద్ద చెరువు నిండిపోవడం జరిగింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకున్న బాధ్యత మా పైన, మా రైతుల పైన ఉన్నది. కాబట్టి మా గ్రామస్తులం, మా రైతులను, తర్వాత మా నాయకులందరూ కూడా వచ్చి కలెక్టర్ గారు చెప్పంగానే కలెక్టర్ గారితో పాటు మేము కూడా అన్ని పర్యవేక్షించుకుంటూ వస్తున్నాం. అలాగే ఇప్పుడు వర్ధన్నపేటలో కూడా మన కోనారెడ్డిపేట చెరువు పెద్ద చెరువు, దాని రావాల్సిన ఏదైతే ఫీడర్ ఛానల్ ఉందో అది కూడా బ్రీచ్ అయింది. అక్కడ కూడా వెళ్తున్నా, దాన్ని కూడా మరమ్మతులు ఫస్ట్ మేమే చేసుకుంటున్నాం. తర్వాత ప్రభుత్వం నుండి ఏ సాయం అందుతుందో తర్వాత చూస్తాం. కానీ ఇప్పుడైతే మా నాయకులు మేమందరం కూడా చెరువులను కాపాడుకునే దిశగా పోతున్నాం. అలాగే ప్రభుత్వం అలర్ట్ చేసింది కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్షేత్రస్థాయికి వెళ్ళి చూడాలని ఆదేశాలు వచ్చినాయి. నేను ఆ విధంగానే ఇప్పుడు నాకు డివిజన్స్లో కూడా 14 డివిజన్లో మొత్తం నీటిమయమైంది. లెనిన్ నగర్, స్టాలిన్, మన ఇందిరమ్మ ఫేజ్ 2, ఇలా గ్రామ ముంపుకు గురైతే వాళ్ళందరినీ కూడా పునరావాసానికి షిఫ్ట్ చేసి వాళ్ళకి భోజనాలు ఇట్లా పెట్టేయడం జరుగుతుంది.
సో ఇది వడ్లకొండ చెరువుకు సంబంధించి ఈ ఓవర్ఫ్లో అవ్వడం, రెండోది ఇటువైపు 150 ఎకరాలు 200 ఎకరాల పై ఉంది. రైతులు కూడా ఇందులోంచి నడుచుకుంటూ వెళ్తుంటారు. వాటర్ ఫ్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇది శాశ్వత పరిష్కారం ఎట్లా అంటే ఎప్పుడు వాటర్ వచ్చినా ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ 72 గంటలు అలర్ట్లో ఉన్నారు. భారీ వర్షాలు పడితే సిచ్యువేషన్ కొద్దిగా చేదాటే అవకాశం ఉంటుంది.
నేను రిక్వెస్ట్ చేసిన అందరికీ, మా నాయకులకు అందరికీ, ఈ టైంలో ఎవరు కూడా రైతులు అన్నట్టు వెళ్ళనీయకండి. శాశ్వత పరిష్కారం దీనికి ఒక బ్రిడ్జ్, ఫుట్ బ్రిడ్జ్ చేసే విధంగా ఆలోచిస్తున్నాం. కలెక్టర్ గారు, నేను, తర్వాత కన్సర్న్డ్ ఇరిగేషన్ సిఈ అందరు వచ్చాము. దీనికి రైతులకు సుమారుగా మా వడ్లకొండ రైతులకు సుమారుగా 150 ఎకరాల వరకు కొంకపాక గ్రామ శివారుకు ఉంటుంది. వీళ్ళు ఇక్కడి వారికి అలవాటు అయిపోయింది, కానీ రోజులు మనకు అన్ని రోజులు కలిసి ఉండదు కాబట్టి వాళ్ళను వద్దని నివారిస్తున్నాం. మీరు వెళ్ళకండి. ఇంకొక 2 రోజులు మనకు 72 అవర్స్ మనకు రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి ఎవరు కూడా దయచేసి నీళ్ళకి వెళ్ళకండి. నేను తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరికి దీన్ని డిపిఆర్ తయారు చేసుకొని, కలెక్టర్ గారు కూడా స్వయంగా చూశారు కాబట్టి వారు తర్వాత అధికారులతోని ఒక డిపిఆర్ తీసుకొని దీనికి రైతుల కోసం తప్పనిసరిగా శాశ్వత పరిష్కారంగా ఒక ఫుట్ బ్రిడ్జ్ లాగా, లేకుంటే మన రామప్పలో వేసిన ఏదైతే స్వింగ్ బ్రిడ్జ్ ఉందో అలాంటిదన్నా ఏర్పాటు చేసే విధంగా, దానికి పెద్ద ఖర్చు కాదు. నేను ముఖ్యమంత్రి గారిని స్పెషల్గా రిక్వెస్ట్ చేసి ఈ చెరువును అట్లనే ఈ ఆయకట్టును ఇంకా స్ట్రెంగ్తన్ చేసే విధంగా ఈ డిపిఆర్ తయారు చేసుకొని వెళ్తాను.
సో 72 గంటల అలర్ట్ నేపథ్యంలో మీరు మీ వైపు నుంచి ఎట్లా సూచనలు చేస్తారు?
మా నాయకులకు అందరికి కూడా చెప్తున్నాం, ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నాం. ఎవరిని కూడా చేపల వేట కానీ లేకుంటే నీళ్లు పోతున్నాయని కొంచెం చూడడానికి పోతారు, కానీ అలాంటి ప్రమాద స్థలాలకు కూడా వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత. అలాగే గతంలో పోలీసులో పనిచేశాను కాబట్టి మా పోలీస్ సోదరులకు అందరికీ కూడా అలర్ట్ చేసినాను. వారు కూడా తక్షణమే అందరూ వారి వారి సిబ్బందితో ఎక్కడికైతే ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళి వాటిని నివారించే ప్రయత్నంలో ఉన్నారు. Thank you.
So ఇది చంద్రిక, ప్రస్తుతం అయితే ఈ వడ్లకొండ చెరువుకు సంబంధించి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది. ఎక్కడైతే లో లెవెల్ ఉందో అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఉండడంతో ఇటు కలెక్టర్లు కావచ్చు, ఇటు ఎమ్మెల్యే కావచ్చు, ఇతర రెవెన్యూ, ఇటు ఇరిగేషన్ అన్ని శాఖల అధికారులు వచ్చారు. పరిస్థితిని కూడా సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం అయితే అలాంటి ప్రమాదం జరగకుండా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా చాలా చెరువులు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ట్యాంక్స్ కూడా ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి ఉంది. మరో 72 గంటల పాటు కూడా అలర్ట్ ఉన్నది కాబట్టి అధికారులంతా కూడా అప్రమత్తం అయి ఉన్నారు. ఎప్పటికప్పుడు ఫీల్డ్ విజిట్ చేస్తున్నారు. కలెక్టర్లంతా కూడా పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎక్కడ ఎలాంటి ప్రమాదం పొంచి ఉన్నా ముందుగానే జాగ్రత్తగా, అంటే ప్రమాదం జరిగిన దానికంటే ప్రమాదం జరగకుండా నివారించే పనిలోనే అధికార యంత్రాంగం అంతా కూడా నిమగ్నమై ఉందని చెప్పుకోవచ్చు చంద్రిక.